కదా. ఆ ఇళ్ళల్లో ఆ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఎలాగా, వాళ్ళు ఏం తింటున్నారు,
అన్నా రెండు కేసులు తీసుకో అన్నా. భయ్ అన్నా ఇంకో రెండు కేజీలు తీసుకో.
వాళ్ళకి ఫుడ్ ఎలా వస్తుంది అసలు? చుట్టూ నీళ్ళు ఉన్నాయి, ఎవరన్నా వెళ్ళారా? వాళ్ళన్నా బయటకు వచ్చారా?
ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ప్రాణాపాయ స్థితిలో ఇరుక్కుపోయారు.
భయ్
వాళ్ళకేంటి ఆ అపార్ట్మెంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు చూడండి సార్, రా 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 అని పిలుస్తున్నారు. అదిగో.
ఆ పిల్లలు పిలుస్తున్నారు నాన్న, వాళ్ళకి ఏమన్నా ఇవ్వాలి కదా. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా మీరు ఎవరెవరికి ఇస్తే ఎలాగా?
ఉన్నవాడు తిన్న దొరక్క చస్తుంటే లేనివాడు దొరక్క చస్తున్నాడు.
ఈ ప్యాకెట్లు ప వాళ్ళు తీసుకుని అక్కడ గుట్లు గుట్లు పడేశారు. ఆకలేసిన వాళ్ళకి కదా ఇవ్వాలి మనం. నాన్న బాగా కూర్చోండి, డౌన్ వస్తుంది
ఆకలేసినాడు అమ్మా అంటాడు, దెబ్బ తగిలినాడు అమ్మా అంటాడు.
అన్నా వాటర్ కేసులు రెండు కేసులు తీసుకో అన్నా.
నాన్న, జాగ్రత్త నాన్న.
రెండు బాక్సులు తీసుకో.
జై శ్రీరామ్,
వాటర్
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శివశంకర్ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై Radha Manohar Das గారికి.
జై శ్రీరామ్. భారత్ మాతాకి, కృష్ణ మాయికి, కనకదుర్గమ్మ తల్లికి, బుడమేరు తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోకుల కృష్ణ, గోపాలకృష్ణ.
ఇంత కారణం ఎవరు? బుడమేరేగా.
వాటర్ కేసులు తీసుకో.
బుడమేరు మామూలుదా ఇది?
వాళ్ళు వాళ్ళకంట
అది కూడా ఆ పక్కన ఉంది.
వెళ్ళేదారిలో వేరే వాళ్ళకి ఇవ్వాలన్న వాళ్ళు వాటర్ లేదని ఫోన్ చేశారు సాయిరామ్ దగ్గర.
ఇది ప్రస్తుతం వెయ్యి ఇల్లులు.
వాళ్ళు బాధపడుతున్నారు, సాయిరామ్ దగ్గర వాటర్ లేదని ఫోన్ చేశారు.
వాళ్ళకి ఎలా అందుతుంది అసలు? పడవలో అయితే వెళ్ళొచ్చు అక్కడికి.
అరే ఎందుకు వస్తున్నావు?
పడ పడవలో అయితే
అబ్బా అయ్యా
అక్కడ కేరే ఎక్కి.
అన్నా జున్నుపాలు, జున్నుపాలు, జున్నుపాలు.
దగ్గర డాబు.